హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం చాలా టేస్టీగా ఉండే మేతి మటర్ పులావ్ తయారు చేసేద్దాం. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. నాన్ వెజ్ రెసిపీస్తో అయినా వెజ్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు ఈ రైస్ని. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి నీటిని వంపేసి మళ్ళీ రైస్ మునిగే విధంగా నీళ్ళను వేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని పొట్టు మొత్తాన్ని తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చీలను తీసుకొని మధ్యలో ఘాట్లను పెట్టుకోవాలి. ఘాట్లను పెట్టడం వల్ల పచ్చిమిర్చి పగలకుండా ఉంటుంది నూనెలో వేసినప్పుడు. పూర్తిగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, మధ్యలో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు మెంతి కూరాకును నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నీళ్ళలో నానబెట్టడం వల్ల మెంతి కూరకు ఉన్న మట్టి మొత్తం పోతుంది. తర్వాత మెంతికూరను ఒకసారి నీళ్ళలో కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మెంతికూరను ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే రైస్లో బాగుంటుంది. మెంతికూర మొత్తాన్ని కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే పచ్చి బఠానీలు చూపిస్తాను రండి. ఇవైతే ఫ్రోజన్ బఠానీ అండి. ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆరు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ అనాస పువ్వు, రెండు యాలక్కాయలు వేసుకుని పోపును వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలండి. పోపు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని పచ్చిమిర్చి వేసి ఒక రెబ్బ కరివేపాకు వేసి రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఒక నిమిషం పాటు ఉల్లిపాయను వేపుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా తరుగు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. టమాటా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మెంతికూరాకును వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ మెంతికూర పూర్తిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మూతతో క్లోజ్ చేసి మగ్గించడం వల్ల మరి కాస్త త్వరగా ఉడుకుతుంది. చూడండి, మెంతికూర అయితే ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మనం శుభ్రంగా కడిగిన ఫ్రోజన్ బఠానీని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని, కావాలంటే పుదీనా తరుగు వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని మనం ముందుగా అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని కలుపుకోవాలి. బాస్మతి రైస్ని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా వేయిస్తే రైస్ విరిగిపోతుంది. మసాలాలన్నీ రైస్కి పట్టే విధంగా వేపుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళను వేసుకోవాలి. రైస్ని వేపుకున్న తర్వాత మరి కాస్త కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ టైంలో మీరు వాటర్కి బదులు కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఉప్పును చెక్ చేసుకోవాలండి. ఉప్పు తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు, నాకైతే తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను. మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కుక్కర్ని మూతతో క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని హైలో ఉంచి మూడు విజిల్ వచ్చేంత వరకు వదిలేయాలి. మూడు విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి, రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. నాన్ వెజ్ కర్రీస్తో అయితే సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీ లేకపోతే రైతాతో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా వచ్చినప్పుడు క్విక్గా తయారు చేయాలంటే ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం రైతా కోసం సింపుల్గా పోపు వేసుకుందాం. కడాయి పెట్టి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక ఎండు మిర్చిని ఎంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కలుంజీ సీడ్స్ని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. పోపును ఒకసారి వేపుకొని ముందుగా ఉప్పు వేసి చిలుక్కున్న పెరుగులో వేసుకోవాలి. పోపు పెరుగులో కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మేతి మటర్ పులావ్ని లెమన్ ఉల్లిపాయ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి రైస్ రెసిపీని తయారు చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.